Hi friends, welcome to our channel. మీరు డిఎస్సికి ప్రిపేర్ అయినట్లయితే తెలుగు గ్రామర్ మొత్తం క్లాస్ వైజ్ మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయి, మీరు చూడండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మనము తెలుగు టెక్స్ట్ బుక్ చూసినట్లయితే ప్రతి పాఠం యొక్క ప్రక్రియ, ఇతివృత్తం, కవిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. దానికోసం విడివిడిగా గుర్తుపెట్టుకోవడానికి మనకి కొంచెం కష్టంగా ఉంటుంది. దానికోసమనే ఈరోజు నేను చెప్పే ఈ కోడ్ ఈ కోడ్ నేర్చుకున్నట్లయితే మీరు ప్రక్రియ, ఇతివృత్తం, కవిని బట్టి పట్టకుండా ఈజీగా ఒక కోడ్లో మొత్తం మనకి ఐదు ఆరు ఆన్సర్స్ అనేవి తెలుసుకోవచ్చు. ఆ కోడ్ ఏంటంటే మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, పాప ఇకరా. ఏంటి? పాప ఇకరా. పా అంటే పాఠం, పా అంటే ప్రక్రియ, ఈ అంటే ఇతివృత్తం, క అంటే కవి, రా అంటే రచయిత. కవి అన్న రచయిత అన్న ఒక్కటే కదా. కనుక ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఓన్లీ ఈ యొక్క లైన్ నేర్చుకోవడం వలన మీకు పాఠం, ప్రక్రియ, ఇతివృత్తం, కవి అనేవి ఈజీగా గుర్తుంటాయి. కనుక ఈ కోడ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. పాప ఇకరా. మనం నెక్స్ట్ వీడియోలో ఈ పాప ఇకరా అనే కోడ్తో పాఠం, ప్రక్రియ, ఇతివృత్తం, కవి అవన్నీ కూడా ఒకే లైన్లో ఈజీగా కోడ్తో ఒక్కసారి చూస్తే మీకు గుర్తుండిపోయేలా నెక్స్ట్ వీడియోలో ప్రతి ఒక్క టెక్స్ట్ బుక్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe, like and share. Thank you for watching. Telugu text book seventh క్లాస్లో ఒక క్వశ్చన్ అడుగుతాను, మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసి లైక్ చేయండి. అక్షరం అనే పాఠం రచయిత ఎవరు? అక్షరం పాఠం రచయిత, ప్రక్రియ, ఇతివృత్తం తెలిస్తే మీకు కామెంట్ చేయండి. ఇలా ప్రక్రియ, ఇతివృత్తం ఒకే ఆర్డర్లో నేర్చుకోవడానికి ట్రై చేయండి. Thank you for watching.